హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలనేది నేనైతే చూపిస్తాను. ఇప్పుడు చూ చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, మెంతులు, ఓమా వేసుకొని బాగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగంత ఆయిల్ వేసుకొని, ఇప్పుడు మనం జీలకర్ర అయితే ఏం యాడ్ చేయొద్దు అనమాట, ఎందుకంటే మనం ఆల్రెడీ మనం పౌడర్లో వేసుకుంటాం కాబట్టి ఇక్కడైతే యాడ్ చేయ అవసరం లేదు. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట కర్రీకి. నెక్స్ట్ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చి వేగిన తర్వాత అందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం కూడా పచ్చివాసన వేయేంత వరకు బాగా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇది కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే పక్కన పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, చూపిస్తాను. అది కూడా ఫస్ట్ మనం చింతపండు నానబెట్టుకుంటాం కదా, అది పులుసుగా తీసుకోవాలన్నమాట. పులుసు తీసుకొని దాంట్లో కారం, ఉప్పు, పసుపు కలిపి పెట్టుకోవాలన్నమాట కొద్దిసేపు పక్కకి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులో ఈ పులుసు అయితే పోసుకుంటున్నాను అనమాట. అయితే చూడండి, నాకైతే మనకి ఎంత క్వాంటిటీ అవసరమో అంత క్వాంటిటీలో మనం తీసుకోవాలన్నమాట, మన చేపల క్వాంటిటీని బట్టి. ఇక్కడ నేనైతే కలిపేసుకుంటున్నాను చూడండి. ఇక మనం పులుసుని అయితే బాగా మరగనివ్వాలన్నమాట. ఇక్కడ పులుసు అయితే ఇక్కడ పలుస ఉంది కదా, ఇక్కడ మళ్ళీ మరి కొంచెం దగ్గరికి చిక్కగా అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలన్నమాట. పులుసు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. దగ్గరికి కానివ్వాలన్నమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ నాకైతే పులుసు అయితే మరిగిపోయింది అనమాట. ఇక్కడ నేను ముందుగా వేయించుకున్న జీలకర్ర, మెంతులు, ఓమా ఇక్కడ వేయించుకున్నాను కదా, ఆ పౌడర్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇది చేపల కూరకి మనకి పౌడర్ అనేది కంపల్సరీ అనమాట. అలా అయితేనే చేపల పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇక వేసుకున్న తర్వాత ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వాలన్నమాట. ఇక్కడైతే పులుసు అయితే చూడండి, నాకైతే బాగా చిక్కగా అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఎంత బాగా అయిందో చూడండి ఇక్కడ చేపల పులుసు. ఇక్కడ మనకు పులుసు మరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనము చేపలు అయితే వేసుకోవాలి.
చూడండి.
ఇక్కడ నేనైతే చేపలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూడండి బాగా మరిగిపోయింది కదా నాకు. ఇప్పుడు నేనైతే ఫిషెస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కో ఫిష్ మంచిగా మనకి గ్యాస్ ఎప్పుడైనా స్విమ్లో పెట్టుకొని వేసుకోవాలన్నమాట, ఎందుకంటే చేయి మీద పడి కాలిపోతుంది కదా, సో అలా అనమాట. ఇక్కడ చేపలు వేసుకున్న తర్వాత చూడండి చేపలు కూడా బాగా ఉడుకుతున్నాయి ఇక్కడైతే. అండ్ ఇది ఇక్కడ గరిటెతో మాత్రం తిప్పకూడదు అనమాట చేపల కూర ఎప్పుడైనా, ఎందుకంటే కొంచెం పీసెస్ అనేవి కొంచెం ఖరాబ్ అయిపోతాయి అనమాట, నుజ్జు నుజ్జు అయిపోతాయి అనమాట. సో అందుకోసం మనం గరిటెతో తిప్పకుండా మనం నార్మల్గా గంట అది గిన్నెతో పాటే మనమైతే చేపలను అయితే తిప్పుకోవాలన్నమాట. అలా అయితేనే ఇట్లా ముక్క విరిగిపోకుండా చక్కగా ఉంటుంది అనమాట.
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. నాకు ఆల్మోస్ట్ ఉడికిపోవడానికి అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ నేనైతే చేపల ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. అయితే మీకు ఇంకా ఫుల్ రెసిపీ చేపల రెసిపీ అయితే కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను కంపల్సరీ ఫుల్ రెసిపీ పెడతాను అనమాట చేపల ఫ్రై కూడా. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది కదా. చూడండి, ఇది అనమాట చేపల ఫ్రై వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ నాకైతే కర్రీ అయితే ఉడికిపోవడానికి వచ్చేసింది కదా. ఇక్కడ ఇంకా నేను మసాలా యాడ్ చేసుకొని ఇక్కడ ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నా chapala pulusu అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.
నా
ఓకేనా, బాయ్ బాయ్.